హలో నమస్తే అన్న, మీ పేరన్నా?
చెప్పండి సార్. నా పేరు హరికృష్ణ.
ఓకేనా. జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారా అన్న?
కాంగ్రెస్ వస్తుంది అనుకుంటున్నాం అన్న.
ఎందుకన్నా కాంగ్రెస్ వస్తుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ అంటే మన నవీన్ అన్న మన ఇంటి మనిషి కాబట్టి కాంగ్రెస్ గెలిపించుకోవాలనుకుంటున్నాం మనం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ చూసి మీరు ఓటేస్తారా లేకపోతే నవీన్ యాదవ్ గారిని చూసి ఓటేస్తారా?
లే, మన నవీన్ అన్న ఎప్పటికైనా మన ఇంటి మనిషి ఆయన. నవీన్ అన్న ఎప్పుడైనా మన ఇంటి మనిషి ఆయన. ఎప్పుడు ఉన్నా మనకి ఏ టైంకి ఆదుకుంటాడు. ఎనీ టైం ఫోన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ఆదుకుంటాడు, వెంబడే ఉంటాడు. ఏ ఉన్నా ఏది ఉన్నా చూసుకొని చేసుకుంటాడు అంతా.
ఇప్పుడు నవీన్ యాదవ్ గారు ప్రజల్లో తిరిగే మనిషి అనుకోవచ్చు, ఇక్కడ తిరుగుతుంటారా ఆయన? మీ యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో ఇక్కడ ఆ సమస్యలను పరిష్కరిస్తారా?
ఇస్తాడన్న, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. ఏ టైం ఫోన్ చేసినా ట్వంటీ ఫోర్ అవర్స్ మనల్ని ముందే ఉంటాడు ఆయన. మనం కాదని చెప్పి మన ప్రజల్లో అనుకొని వెంబడే ఉంటాడు ఆయన.
ఓకేనా. అలాగే చూసుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గారు నిల్చుంటున్నారు. ఆమె ఒక మహిళ కదా, సింపతి ఓట్లు సానుభూతి ఓట్లు పడే అవకాశం ఏమైనా కనిపిస్తుందా మీకు?
మనకంత ఐడియా లేదు. మనకి బీఆర్ఎస్ అంటే కాదు, కానీ కాంగ్రెస్ అంటే మనకి ఎప్పటికైనా మనం అన్న తరపు నుంచే ఉంటాం. అన్నకి ఎప్పుడైనా బి సపోర్ట్ చాలా చేస్తాం. అన్న మాకు బి ఫుల్ సపోర్ట్ చేసిండు. ఏది ఉన్నా అన్ననే చూసుకుంటాడు మనకి.
నా ప్రజలకి ఇక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా నవీన్ యాదవ్ గారు వచ్చి చూసుకునే వ్యక్తి అని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత చాలామంది ఇక్కడ ఉన్నారు నియోజకవర్గంలో, వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు. నవీన్ యాదవ్ గారు ఇక్కడే ఉంటారు అనుకుంటున్నారా?
నవీన్ అన్న ఎక్కడ ఉంటాడు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా మన దగ్గరనే ఉంటాడు. ఏ ఎనీ టైం అయినా ఫోన్ చేస్తా మన దగ్గరనే ఉంటాడు. మన ఇంటికి వెళ్ళి కలుస్తాం ఆయనని. ఏది ఉన్నా ఫోన్ చేస్తా, సావులకైనా ఫంక్షన్స్కైనా దేనికైనా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడనే ఉంటాడు. ఏది ఉన్నా చూసుకుంటాడు.
సరే, ఒకవేళ నవీన్ యాదవ్ గారు కనుక గెలిస్తే ఇక్కడ డెవలప్మెంట్ చూసుకుంటే స్లమ్స్ మెయిన్గా రహమత్ నగర్ కానీ బోరబండ కానీ ఈ సైడ్ చాలా అంటే చాలా రోడ్లు బాగాలేవు, కాలువలు కానీ నీళ్లు కానీ ఇక్కడే నిలిచి ఉంటాయి కదా, అవన్నీ సమస్యలు పరిష్కరిస్తారని నమ్మకం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉందన్న. చేపిస్తాడు, అన్నిటికీ చేపిస్తాడు. ఏదైనా ముందరికి వస్తాడు ఆయన, అన్ని చూసుకుంటాడు. అన్ని అయిపోయినాకనే చేసుకు అన్ని అయిపోయినా చెల్తాడు ఆయన.
మన నామినేషన్లో కానీ చూసాము జనాలు చాలా అంటే చాలా తండోపతండాలుగా వచ్చారు కదా, వాళ్ళందరూ అభిమానంతో వచ్చారా లేకుంటే డబ్బులు ఇస్తూ వచ్చారని మీరు అనుకుంటున్నారు?
లేదు, అంత అభిమానంతో వచ్చి అన్న అన్న అభిమానంతో వచ్చారు. అన్న మన ఇంటి మనిషి కాబట్టి అన్నతో ఉండాలని చెప్పి అందరూ మనం ఫ్యామిలీ లెక్క అందరూ ఒక దగ్గర ఉన్నాం.
సరే, ఒక్క మాటలో ఏం చెప్తారన్న ఫైనల్గా నవీన్ అన్న గురించి?
నవీన్ అన్న అయితే మంచోడు. నవీన్ అన్న అందరికీ ఎంబడి సాయం చేస్తాడు. నవీన్ అన్న ఎప్పుడైనా ఇంటి మనిషి ఆయన. ఏ టైం ఫోన్ కొట్టినా ఎంబడే వచ్చేస్తాడు ఆయన. ట్వంటీ ఫోర్ అవర్స్ మన దగ్గరనే ఉంటాడు, అన్నీ చూసుకుంటాడు.
ఓకే, thanks అన్న.
ఓకేనా, రైట్.